చెప్పమ్మా, చెప్పమ్ములు, కూర్చోకుండా పడుకోమ్ములు, నా మాటినమ్మా, మమ్మగా తల్లిగా బొజ్జు అమ్మా, అక్కడ బొజ్జు, అక్కడ బొజ్జు. సేమ్ పీసా ఇది? ఇది అది సేమే. చెప్పు. ఓయ్ చెప్పు. హాయ్ అండి, good evening, welcome to Masth Fashion Guru. Kanchi బాందినీలు అండి, మినిమం 6,000 రూపాయల శారీస్, 5,000 మినిమం గ్యారంటీగా అమ్ముతున్నారు. కంచి బాందినీలు అండి, మనం ఇచ్చే రేటు మామూలు రేటు కాదు, weavers rate. So last time తెప్పించాం, మొత్తం ఒక్క పీస్ కూడా మిగలలేదు, ఇప్పుడు కూడా అంతే. సో కంచి బాందినీలు పండగ స్పెషల్ అండి ఇవి. చాలామంది ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి, ప్రీ ఆర్డర్స్ బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరెవరో ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి ఒకసారి మెసేజెస్ చేయండి. మీ శారీస్ ఏమేమి ఉన్నాయో చూసుకొని పంపించేసేస్తాము. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. డబల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ వస్తుంది. ఇవాళ నేను చూపించే కలర్స్, ఇన్ని కలర్స్ మీరు చూసుంటారండి, దగ్గర దగ్గర ఒక 15 కలర్స్ చూపిస్తాను బాందినీలో. అసలు ఎప్పుడు ఇంత హ్యూజ్ కలెక్షన్ అండ్ ఇన్ని వెరైటీస్ కూడా నేను కూడా తెప్పించలేదు. అండ్ 15 కలర్స్ అయితే నేను అస్సలు తెప్పించలేదండి, ఫస్ట్ టైం తెప్పించాను. కలర్కి ఒక్క పీసు, కలర్కి ఒక్క పీస్ చొప్పున అసలు అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Hi ma'am, hi, good evening, good evening.
కంచి బాందిని శారీస్ అండి. సో శాంతి గారు త్రిపురనేని కలెక్షన్లో 5500, 5800. అట్లాగే మీకు మొన్న చూపించాను చూడండి సునీత డిజైనర్ బొటిక్ వాళ్ళు కూడా 6500 వరకు సేల్ చేశారు. అట్లాగే అవుతాయండి ఇవే శారీస్ సేమ్. ఇంకొకటి ఈ బాందినీస్కి ఇట్లా వస్తుందండి, ఇది చేత్తో చుట్టింది బాందిని అయితే మాత్రం. అండ్ అట్లాగే కంచి బార్డర్ అండి, రియల్ కంచి బార్డర్ అయితే వస్తుంది మనకి. రియల్ కంచి బార్డర్ ఇలా వస్తాయండి, నొక్కుళ్ళు అంటారు ఇవి, ఎక్సెస్ థ్రెడ్స్ అంటారండి. ఎవ్రీ శారీకి వస్తుంది ఫ్రెష్ శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. వీవర్స్ ప్రైస్కి అయితే పెడుతున్నాం, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సో ఫోన్ నెంబర్ అయితే ఇదండి, 8143140869. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. ఓకే, అందరూ వచ్చేసినట్టేనా? అందరూ వస్తే లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. డబల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ వస్తుంది, లైక్ చేసేయండి. ఫస్ట్ ఫస్ట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్, పేస్టల్ కలర్స్. మళ్ళీ సేమ్ కలర్స్ కావాలన్నా దొరకవండి, అంత బాగుంటాయి బాందినీస్ అయితే మాత్రం. ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ఇది నాకు తెలిసి ప్రీ ఆర్డర్ ఉన్నట్టుంది ఒకటి, చూడాలి. ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరూ కూడా మెసేజ్ చేయండి మేడం. ఇవి ఏవైతే శారీస్ ఉన్నాయో అన్నీ కూడా డిస్పాచ్లు ఇచ్చేసేస్తాము. 6 ఫీట్ పన్నాలండి, మంచి కంచి బార్డరు బాందిని శారీస్. శారీ చూడండి ఎంత బాగుంటాయో. మినిమం 10,000 శారీస్ కూడా మనకి ఇట్లాగే వస్తాయండి. నా దగ్గర అవైలబుల్ కూడా ఉన్నాయి మన దగ్గర అవే శారీస్. ప్యూర్ ఒరిజినల్కి ఇది విస్కోస్లో తయారు చేస్తారు, రియల్ కంచి బార్డర్ వస్తుందండి. ఓకే, చేత్తో చుట్టిన బాందిని శారీస్ అండి. శారీస్ చాలా బాగుంటాయి, కలర్ బాగుంటుంది, కాంబినేషన్ కూడా బాగుంటుంది. హాయ్ అండి, హాయ్ మేడం. జ్వలిత గారు, శోభా గారు, రమా గారు, జయలక్ష్మి గారు, హాయ్ అండి, good evening. Good evening madam. Sari పళ్ళు చూసినట్టయితే మంచి కంచి బార్డర్ పళ్ళు అండి. English colour, pastel colour, colour చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్ అండి, pastel colour, dusty colour matchings. బూడిద గుమ్మడికాయ షేడ్లో కూడా అదొక డిఫరెంట్ షేడ్ అండి, ఇంగ్లీష్ షేడ్. కింద స్కాలప్ మాత్రం ఆ రోలింగ్ చేయించుకోవాలండి. ఒకసారి ఐరన్ చేయించుకోండి మేడం, సరిపోతుంది, రోలింగ్ అవసరం లేదు. చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు. అదిగోండి అక్కడ చేత్తో చుట్టింది చూడండి బాందిని, ఇది మొత్తం చేత్తో చుట్టిందండి. చాలా బాగుంటుంది ఈ శారీ అయితే మాత్రం. ప్రైస్ వచ్చేటప్పటికి వీవర్స్ ప్రైస్ ఓన్లీ 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. 1799 రూపాయలకి ఈ శారీ అవైలబుల్గా ఉంది. లైవ్ బుకింగ్ ఎవరికి కావాలన్నా చెప్పండి, లైవ్ బుకింగ్ కూడా ఇచ్చేసేస్తాను. 1799కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. 1799, 1799 రూపాయలు. డ్రాప్ చేసి చూపిస్తాను చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉండిద్ది. సూపర్ శారీ అండి, 1799. ఈ శారీ ఒకసారి డ్రాప్ చేసి చూపించరా, ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది అండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ శారీస్ అండి, ఓన్లీ బాందిని స్పెషల్. జస్ట్లు
పైకి వెళ్ళిద్దంట
కనిపించకు, తలుపు కొడతా ఉండిద్ది స్వాతి.
నెక్స్ట్ ఐరన్ చేయించుకున్నా చాలు, అట్లాగే అండి రోలింగ్ చేయించుకున్నా సరిపోతుంది. అబ్బా అబ్బా, సూపర్ ఉంది శారీ మాత్రం. ఫ్రిల్స్ పెట్టేసుకుంటావా? ఎంత బాగుందండి కలర్ మాత్రం, ఏముందండి కలరు, అసలు మామూలుగా లేదండి, సూపర్గా ఉంది శారీ మాత్రం. 1799 అండి weavers price, wholesale price. Light weight అండి, ఒరిజినల్ విస్కోస్లో బాందేజు, ఫుల్లీ బ్రొకెడ్ బ్లౌజు. బా కేక్ ఉందండి కలర్ మాత్రం, pastel colour, English colour, fair అండి ఈ కలరు. చామంచాయ ఫెయిర్గా ఉండే వాళ్ళకి మాత్రం ఖతర్నాక్ ఉండిద్దండి శారీ. 1799 free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము, పేమెంట్ చేసేసేయచ్చు. కలర్ కాంబినేషన్ కేక్ ఉంది అసలు తెలుసా, చాలా బాగుంది కలర్. ఇంగ్లీష్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్. నంబరింగ్ ఇస్తానండి, నెంబర్తో పెట్టేసేయండి. శారీ నచ్చితే వెంటనే బుకింగ్ ఇచ్చేయండి. భలే ఉందండి శారీ మాత్రం, ఎంత బాగుందో. Sari number 1, sari number 1 1799 madam, free shipping. Sari number 1 1799 free shipping. ఇది మన ఫోన్ నెంబరు. మీకు శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. హాయ్ లక్ష్మి గారు, హాయ్ చెప్పండి. డబల్ ట్యాప్ చేయండి అండి, లైక్ వస్తుంది, లైక్ చేయొచ్చు. ఓకే, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది మన ఫోన్ నెంబర్ అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. తీసేసారా, దీనికి స్టిక్కర్ కొట్టేసి అయిపోయింది. తీసే కూర్చో మా. సర్రా దయట్రా.
నేను బయట వెళ్తే చేసుకుంటా కొంతసేపు.
ట్యూషన్కి పద నువ్వు, ఇక్కడ పనికి రావలే కానీ ఇంట్లో. ఎందుకు స్వాతక్క ఇలా తయారు చేస్తున్నావు? నో వాయిసా? వాయిస్ వచ్చిద్దండి. Next pink and yellow, pink and yellow colour combination. పన్నాలన్నీ కూడా 6 ఫీట్ పన్నాలండి. లెహెంగాకి బాగుంటుంది, శారీగా బాగుంటుంది, అద్భుతంగా ఉండిద్దండి పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుండిద్ది. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నేను ఈ కలర్స్ అన్నీ ఫస్ట్ టైం అండి ఈ కలర్స్ మీతో పాటు నేను చూడడమే. ఇవి నేను గ్రూప్లో కూడా పోస్టింగ్స్ ఇచ్చాను, ప్రీ బుకింగ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటానండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక ఆ కలర్ కాంబినేషన్ బుక్ చేసుకోండి అని కూడా చెప్పా. బా చాలా బాగుందండి. బాందినీలు ఎంత బాగున్నాయి అంటే శారీస్ అంత బాగున్నాయండి. కంచి బాందిని శారీస్ అండి, చేత్తో చుట్టింది. అవసరమైతే రోలింగ్ చేయించుకోండి, లేకపోతే అక్కర్లేదు. 1799 అండి. This is the weavers price, 1799 free shipping. Yellow and pink colour combination. దగ్గర దగ్గరగా 15 కలర్స్ వరకు చూపిద్దాము. 12 కలర్స్ ఏమో వచ్చినట్టున్నాయి, 10 కలర్స్ పైనే ఉన్నాయి. సో కలర్స్ అన్ని చూపిస్తాను, చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి. 1799 మేడం. మళ్ళీ సేమ్ కలర్ మీకు పర్సనల్గా ఆర్డర్ చేసుకున్న మినిమం కలర్కి 5-10 పీసెస్ అయితే రీస్టాక్ చేయించవచ్చండి.
ఎస్ అండి, బాందిని ఎప్పుడు ఓల్డ్ కాదు. ఎవరు చెప్పారు ఓల్డ్ అని? బాందిని ఎప్పుడు ఓల్డ్ అవ్వదు. ఫ్యాబ్రిక్స్ అలాగే ఉంటాయండి, మనం ఓల్డ్ అవుతాం తప్ప. అవే ఫ్యాబ్రిక్స్ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయి కొత్త కొత్త డిజైన్స్తో, కొత్త కొత్త వెరైటీస్ తోటి. ఇది చూడండి, కేక్ అయితే కేక్ వచ్చింది. 1800 అండి, 1799 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ ఇచ్చేసేయండి. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Sari number 2 pink and yellow అండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 2, శారీ నెంబర్ 2 అండి, బాందిని కంచి బార్డర్ శారీస్. తీసారా? ఇది లేసి నుంచోని కడితే ఉండిద్ది. కలర్ చూపిస్తా చూడండి, అసలు సూపర్ కలర్స్ అండి. కలర్స్ అయితే మాత్రం పీచ్ అండి, ఇది పీచ్కి బేబీ పింక్. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. కలరు డ్రాప్ చేసి చూపిస్తా చూడండి. అన్ని పేస్టల్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్. చింటావా? హాయ్ జెస్సీ గారు, హాయ్ మేడం, హాయ్. పన్నాలన్నీ 6 ఫీట్ పన్నాలండి. మీరు శారీగా తీసుకుంటారా లెహంగాగా తీసుకుంటారా మీ ఇష్టము. నాకు ఈ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. పీచ్కి డార్క్ పీచ్ అండి, డార్క్ పీచ్కి బేబీ పింక్, బేబీ పింక్లో కూడా లావెండరిష్ పింక్ ఉంటుంది చూసారా, ఆ కలరు. పళ్ళు ఇదండి. గుడ్ ఈవినింగ్ అండి, good evening madam. Sari combination మొత్తం ఇలా వస్తుంది. కంచి బాందిని కలర్ చూస్తున్నారా ఎంత బాగుందో. Total sari colour, design, pattern అంతా కూడా బాగా వస్తుంది. బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే బుక్ చేసుకోండి. ఈ లైవ్ కొంచెం హాఫ్ అన్ అవర్లోనే అయిపోద్ది, because బాందినీలు పెడదామని పెట్టాను. బాందినీస్ కోసం చాలామంది ఇవి అడుగుతున్నారనేసి కలెక్షన్ చూసుకొని బుక్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఫుల్లీ బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇది నేను ప్రిల్స్ కోట్ పెట్టి చూపిస్తాను, because of ఈ శారీ చాలా బాగుంటుంది. Yes madam, decent look and sari colour వైజ్గా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంటాయో. Thank you Keerthi Kiran గారు, thank you so much. Wonderful sari అండి, వండర్ఫుల్ అసలు. It's Kanchi border, not foil print. Okay, it's Kanchi border. AP, Telangana, Chennai, Bengaluru free shipping. Other states will charge shipping extra. 1799 madam, 1799, 1799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కలర్కి ఇవ్వచ్చండి, కలర్కి ఇవ్వచ్చు, కాంబినేషన్స్కి ఇవ్వచ్చు. ఫ్రిల్స్ పెట్టేసారా, భలే ఉంది మేడం శారీ అయితే చాలా బాగుంది మేడం. నీడున్న వాళ్ళు చేయించుకోండి, లేకపోతే అవసరం లేదు, ఐరన్ చేయించుకుంటే చాలు. రోలింగ్ ఎందుకంటే కొంతమంది రోలింగ్ చేయించుకుంటారు, ఇంకా అంటే దానికి వెనకమాల ముడతలు అవన్నీ ఉంటాయి కదా, అయిపోతాయి. కానీ నాకు ఇట్లా డ్రాప్ చేస్తేనే బాగుండిద్దేమో అనిపిస్తుంది. Super sari, colour combination is excellent అండి. కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది. 1799 మేడం. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే డెఫినెట్గా తీసుకోండి.
తీసుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. 1799 అండి. సో మీరు చెక్అవుట్ the price అండి. రియల్ కంచి బాందిని బోర్డర్ శారీస్, క్వాలిటీ ఏం తగ్గదు. ఇదే శారీ నేను లాస్ట్ ఇయర్ 3000 వరకు అమ్మాము. 5500 ఎప్పటికి కూడా నడుస్తుంది. కాకపోతే దీంట్లో చాలా వచ్చేసినాయిలేండి బాందినీలు అయితే. అప్రిల్స్ అన్ని ముందుకేసేసాయి. బాందినీలు అయితే చాలా వచ్చేసినాయి కాబట్టి మనం క్వాలిటీలు అనేది మారిపోతూ ఉంటాయి. ఇది వీవర్స్ ప్రైస్ అండి. మనకి ఇచ్చింది అయితే మాత్రం 1799 అండి. శారీ నెంబర్ వచ్చేటప్పటికి 3. 3 శారీ నెంబర్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది మన ఫోన్ నెంబర్. మీకు ఏమైనా శారీ నచ్చితే కనుక నాకు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబిలిటీ కనుక్కోండి, శారీ కావాలని చెప్పండి, పేమెంట్ ఇస్తాము, పే చేసేసేయండి. ఓకే, ఎక్స్ట్రాడినరీ శారీ అండి. This is the phone number. Ratnakumari గారు తీసారా? అండ్ ఇంకొక కలర్ చూపిస్తాను. సో మంచి fancy tone to tone colour combinations. ఈ శారీ కలర్ చూడండి. ఫస్ట్ టైం అండి మీరు ఈ కలర్స్ అన్నీ చూడడము. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. డిఫరెంట్ కలర్ అండి. ఇది యాష్, సిమెంట్ కలర్ అంటారు కదా, సిల్వర్ యాష్, ఆ కలరు. దీనికి మనకి సెరా బ్లూ అండి. నార్మల్ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. కలర్ మాత్రం బాగా డెప్త్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఎవ్రీథింగ్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ హైలైట్ ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రోజారాణి గారు, 8143140869 మేడం. టైటిల్లో ఉంటుంది ఫోన్ నెంబర్, ఒకసారి చెక్అవుట్ చేయండి. Real Kanchi bandhani saris, real Kanchi bandhani saris, looking like a wow అండి. Looking like a wow. Colour చాలా బాగుంది. సో కలర్స్ ఈ వీడియోలో బాగుంటాయని నేను క్లియర్గా చెప్పాను, చూసుకోండి. మీకు ఈ కలర్ లేదు అన్న కాంబినేషన్ ఉంది. లక్ష్మి గారు, నాకు తెలిసి మీకు ఈ కలర్ కాంబినేషన్ ఉండుండదు. మిడిల్లో కలర్ మాత్రం పేస్టల్ కలర్, ఇంగ్లీష్ కలర్ అండి. మౌనిక గారు హాయ్ అండి. Hi ma'am, good evening. Good evening అండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ఫుల్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. నేను బాగున్నాను మౌనిక గారు, మీరు ఎలా ఉన్నారు? So blouse is fully brocade blouse piece and saree costing for 1799 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుందండి శారీ అయితే, బ్రహ్మాండంగా ఉందండి. కలర్స్ అన్నీ బాగా వచ్చాయి, మంచి మంచి కాంబినేషన్స్. ఒక్కళ్ళే అన్ని పీసెస్ తీసుకోవచ్చు అనమాట. ఎంత మంచి బ్యూటిఫుల్ శారీ అండి. Real Kanchi bandhani saris, 1799 only pricing for madam. Pure viscose అండి, చేత్తో చుట్టిన బాందిని. మీకు కనిపిస్తుందా క్లియర్గా ఫ్యాబ్రిక్ అనేది? ఇదిగోండి, కనిపిస్తుందా? బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది మేడం. ఇదంతా కూడా చేత్తో చుట్టింది. కాకపోతే దీనికి రోలింగ్ పెట్టించుకోకుండా జస్ట్ నార్మల్గా బోర్డర్స్ వరకు ఐరన్ చేయించుకోండి. ఆ మిడిల్లో ఫ్యాబ్రిక్ అలా క్రషింగ్ లాగే ఉంటేనే బాగుంటుంది. లేదు మేడం, కాఫీ తాగలేదు ఇవాళ, అప్పుడే కాఫీ టైం అవలా. ఎర్లీగా బాందినీస్ పెట్టాలని <laughs> బాందిని బెయిల్ వచ్చింది. బాందిని ఆర్డర్స్ ఉన్నాయి, ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి, అవి కూడా ప్యాకింగ్ చేయాలి. సో ఎర్లీగానే పెట్టాను లైవ్ అయితే. 1799 అండి కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి మేడం. సో వెంటనే డిస్పాచింగ్లు కూడా ఇస్తాము. పండగ కల్లా మీ చేతిలో ఉంటుంది. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. తీసేసారా?
శారీ నెంబర్ 4 అండి. శారీకి నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. నెంబర్తో పెట్టేసేవాళ్ళు నెంబర్తో పెట్టేవాళ్ళు పెట్టేసేయండి. కలర్స్ అర్థం కాదు వాళ్ళు తీసారు. డబల్ ట్యాప్ చేయండి మేడం, దయచేసి అందరూ లైక్ చేయండి. ఇంత మంచి కలెక్షను, ఎంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము. నీ ఫోన్తో అన్నయ్యకి ఫోన్ చేయి, ఏందో ఫోన్ చేస్తున్నాడు దేవుడు. నీ ఫోన్తో చేయి. నెక్స్ట్ పీస్ అండి. డబల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ వస్తుంది. ఈ శారీ అయితే అండి మినిమం నా దగ్గర 1.5 మంత్ వెయిట్ చేశారు ఒక్కొక్క కస్టమరు యాజ్ టీజ్ కాంబినేషన్ తెప్పించడం కోసం. లాస్ట్ ఇయర్ నేను అన్ని ఇట్లాంటివి అయితే కలర్కి ఒక 25-30 పీసెస్ వరకు కూడా చేపించాను. హాయ్ అండి, హాయ్, హలో. నెక్స్ట్ చాలామంది వెయిట్ చేసి మరీ ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. సో బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే, బెస్ట్ కలర్ కాంబినేషన్, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అశోక్ గారు హాయ్ అండి, హాయ్ క్రాఫ్ట్స్, హాయ్ హాయ్ అండి మేడం. మీ పేరు లేదు ఇక్కడ, సో ఇంక అందుకని ఆ నేమే చదివాను, అదే నేమ్ వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ థ్రెడ్స్ బాందినివి. సో ఎక్సెస్ థ్రెడ్స్ అనమాట, రియల్ బాందినీస్ కాబట్టి. కంచి విస్కోస్ బాందిని శారీస్ ఇటే. శారీ చూడండి ఎంత బాగుంటుందో, మామూలుగా లేదండి. ఆరెంజ్ అండ్ పింకా ఉన్నట్టుందండి, చూడాలి కాంబినేషను. ఉంది, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఉంది. అవి నేను 15 పీసెస్ వరకు సేల్ చేశాను. ఏమైంది? పళ్ళు అండి, పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. సో దయచేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం. ఇవి ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, వాటికి డిస్పాచ్ చేయాలి కాబట్టి సో ముందు వాళ్ళకి ఇచ్చేసేస్తాను. కొన్ని కలెక్షన్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి, బుక్ చేసుకోండి. Thank you Mounika గారు, thank you. And sari combination అంతా ఇది. అండ్ బ్లౌజ్ ఇది ఫుల్లీ బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ చూసారు బాందిని, మొత్తం బాందిని థ్రెడ్సే బాగుంది. సరే సుజాత గారు hi madam, hi. Orange pink colour కాంబినేషనా? Okay అండి, ఓకే. బట్ ఈ కలర్స్ మాత్రం హ్యాండ్ పిక్ కలర్స్ అండి, రేర్ కలర్ కాంబినేషన్స్. పెడుతున్న కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. 1799 మేడం, ఛాలెంజబుల్ ప్రైస్. ఇదే saris same as it is product as it is వస్తుంది. Pure viscose with Kanchi bandhani border saris అండి. 1799, 1799 రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
ఇందాక పింక్ అండ్ ఎల్లో చూపించాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి pink and orange. So one piece, two pieces, two pieces ఉన్నట్టున్నాయి అంతే. Pink and orange and pink colour combination. Bandhani special live అండి ఇదైతే మాత్రం. బాందినీస్ ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి మేడం, ముందు బాందినీస్ చూపిస్తాను. అవునండి, ఓన్లీ బాందినీసే. వద్దా బాందినీలు? ఆల్రెడీ పొద్దున చాలా కలెక్షన్ పెట్టాను మేడం. లావెండర్స్ ఉన్నాయండి, పెట్టాను చూడండి ఒకసారి. సో ఇది pink and orange colour combination అండి, కంచి బాందిని. మీకు ఇది సేమ్ యాస్టీస్ ప్రొడక్ట్ కావాలన్నా, 5 కావాలన్నా, 10 కావాలన్నా తెప్పిస్తాను. బట్ ఆర్డర్ బేస్ అండి, ఆర్డర్ బేస్ మీద మాత్రమే వస్తాయి. మినిమం ఒక 1 వీక్ 10 డేస్ టైం పట్టుద్ది తెప్పించడానికి, రీస్టాక్ చేయడానికి. ఓకే, సో ఇందులో మీరు ఏదైనా సరే డబల్స్ కావాలన్నా తీసుకోవచ్చు, కాకపోతే ప్రీ ఆర్డర్స్ అండి, వెయిట్ చేయాలి. ఎస్ అండి, బ్లౌజ్ ఇది fully brocade blouse, pink with orange colour sari. ఎంత బాగుందిలే శారీ మాత్రం, వేసుకొని చూపించారు. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 1799 అండి, 1799 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. బెస్ట్ ప్రైస్ అండి, దగ్గర దగ్గరగా 3500 రూపాయలు డిఫరెన్స్ చూపిస్తున్నాను. 5500కి ఎవరు తక్కువ సేల్ చేయట్లేదు ఇన్స్టాగ్రామ్లో అయితే మాత్రం. మినిమం అంత ప్రైస్ ఉంది. 1799 అండి, 1799 ఫ్రీ షిప్పింగ్ ఆల్సో. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ మాత్రం చాలా బాగుంది, పేస్టల్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. తీసారు. Next never this one colour combination అండి, చిలక పచ్చకి కృష్ణకాంత బ్లూ అనొచ్చు, sky blue colour combination. So ఎంత బాగుందో. డ్రై వాష్ ఓన్లీ అండి శారీస్ అయితే మాత్రం డ్రై వాష్ చేయించాల్సిందే. ప్యారెట్ గ్రీన్కి ఈ కలరు అదిరిపోయింది అంటే మామూలుగా ఉండదు. ఇటే బా ఎంత బాగుందో శారీ మాత్రం, మామూలుగా లేదు, చాలా బాగుంది. వావ్ సూపర్ అండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు పార్ట్ ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ప్రైజింగ్ ఫర్ 1799 ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. రేర్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. అజరక్ శారీస్ ఆల్రెడీ నిన్న పెట్టామండి, చూడండి. నిన్న పెట్టిన శారీస్ ఉన్నాయి, అజరక్ శారీస్ నిన్న లైవ్లో పెట్టాము, చూసుకోండి. నిన్న మార్నింగ్ లైవ్లో చేశాను. 1799. ఫొటోస్ కావాలంటే అడగండి, ఫొటోస్ షేర్ చేస్తాను. వావ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 1799 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లో నాకు బుక్ చేసేసుకోండి, మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. 1799 ఓన్లీ. సార్
నెంబర్స్ వద్దా?
నంబర్స్ ఇవ్వట్లేదా? దానికి ఇచ్చానా?
దీనికి ఇవ్వాలి, దానికి
అయ్యా
దీనికి ఇచ్చి.
ఇంకే వచ్చేసాంగా, ఏముందిలే కానీ తీసి.
మెరూన్ కలరా? మెరూన్ కలర్ లేదు మేడం, ఇందులో రాలేదు మెరూన్ కలర్. మనకి మెరూన్ కలర్ రాలేదండి. ఇది ఎన్ని అమ్మానో లెక్కే లేదండి ఇంక అసలు విపరీతంగా అనమాట. ఫుల్ క్రేజియెస్ట్ శారీ. ఎంత క్రేజియెస్ట్ శారీ అంటే అంత క్రేజియెస్ట్ శారీ. చాలా బాగుంది అసలు కలర్. సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. కంచి బాందిని శారీసు కంప్లీట్గా ఫెస్టివల్ కలెక్షన్ అండి. పళ్ళు పన్నాలు కూడా మనకి పెద్ద పన్నాలు. క్రీమ్ కూడా లేదండి, క్రీమ్ రాలేదు. క్రీమ్ ఆల్రెడీ మేము సెలెక్ట్ చేసాం కానీ అది సరిగ్గా రావట్లా. క్రీమ్కి రెడ్ బాందిని అనేది కరెక్ట్గా రావట్లేదు, ఇంకా అందుకని దాన్ని క్యాన్సిల్ చేసి మిగతా కలర్స్ తెప్పించాము. ఓకే, వెరీ బ్యూటిఫుల్ అండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది ఇది. అండ్ కలర్స్ అన్నీ బాగా వచ్చినాయండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1799, 1799 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలంటే బుక్ చేసుకోండి. వేసుకొని చూపించారా? 1799 అండి కంచి బాందిని శారీస్. సో లైవ్ అయిపోగానే ఎవరైనా ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరెవరు ఉన్నాయో చూసుకొని పెట్టేసేసుకోండి. 1799 మేడం. చాలా బాగుంది ఈ శారీ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ వస్తుందండి. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి మంచి colours and designs and patterns also అవైలబిలిటీస్లో ఉన్నాయి. 1799 తీసారు మేడం. ఇది ప్రీ ఆర్డరు. నాకు ఇవాళ 10 పీస్ వచ్చినాయి. మొత్తం 10 నిమిషాల్లో మొత్తం అయిపోయినాయి. ఒక్క పీస్ ఉంచాను, అది కూడా లైవ్లో చూపించడం కోసం. సో మంచి గోల్డెన్ టిష్యూ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒరిజినల్ బనారస్ వాళ్ళదండి, రిప్లికా కాదు. సో బాగుంటుంది, బాగా తయారు చేస్తారు. ఇది పవర్ లూమ్. హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి వేరియేషన్ ఉంటుంది కదా, ఇది పవర్ లూమ్. దీనికన్నా చెత్త క్వాలిటీ, వరస్ట్ క్వాలిటీ బాగా బయట బాగా ట్రెండింగ్లో ఉంది. సో వెరీ లెస్ ప్రాఫిట్తో పెట్టానండి. దీని షైనింగ్ కానీ దీని క్వాలిటీ కానీ చాలా బాగా వస్తుంది. సూపర్ ఫైనెస్ట్ ఉంటుందండి. మెత్తగా ఉంటుందా అనే క్వశ్చన్ డౌట్ బాగా రేజ్ అవుతుంది. సో చెక్ the quality అండి. క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. మంచి golden yellow colour combination tissue అండి. It's Banaras tissue sari, it's a power loom sari. ఫోల్డింగ్తోనే మీకు అర్థమైద్ది. And border is silver tissue. చూస్తున్నారా, ఇది సిల్వర్ అండి కలర్, సిల్వర్ టిష్యూ. టిష్యూ వస్తుంది మెటీరియల్ అయితే మాత్రం గోల్డెన్ టిష్యూ పైన. It's beautiful piece అండి, బ్యూటిఫుల్ పీస్. శారీని డ్రాప్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడే షార్ట్ వీడియో కూడా ఒకటి రిలీజ్ చేశాను. అందరూ చాలామంది మెసేజెస్ ఉన్నాయండి. ప్రీ ఆర్డర్ ఓన్లీ. ఒక 1 వీక్ టైం అండి డిస్పాచింగ్ టైము. 1 వీక్లో డిస్పాచ్ చేస్తాం. నెక్స్ట్ వీక్ వస్తుంది ఆర్డర్ మనకి, రాగానే డిస్పాచ్ చేస్తాము. బెస్ట్ ప్రైస్ అండి. డ్రాప్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీ శారీ అండి. మీకు దీని రిలేటెడ్ డ్రాప్ చేసిన వీడియో కూడా నేను చూపించాను. క్వాలిటీ మాత్రం అల్టిమేట్ అండి. గోల్డెన్ టిష్యూ అసలు చూడండి ఎట్లా ఉందో శారీ మాత్రం మామూలుగా లేదు.
అనుప్రియ గారు మెసేజ్ చేయండి. 999 అండి sari cost, shipping charges extra. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందని క్వశ్చన్ బాగా రేజ్ అవుతుంది. అండ్ అట్లాగే మంచిగా కంచి బోర్డర్, బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వీవింగ్ లాకింగ్ తోటి వస్తుందండి. ఫోల్డింగ్స్ బాగా వస్తాయి. బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మెసేజెస్ చేయండి. ఇది శారీ, టోటల్ శారీ డ్రాప్ చేసి చూపిస్తా చూడండి. 999 అండి, shipping extra. 999 madam, shipping extra. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది నేను ప్రిల్స్ పెడతాను, డ్రాప్ చేసి చూపిస్తా చూడండి. 999 madam, 999 only, shipping extra. ఎంత బాగుందంటే శారీ మాత్రం మామూలుగా లేదండి పీస్. మంచి గోల్డెన్ టిష్యూ, వీడియో కూడా రిలీజ్ చేశాను చూడండి. Real gold combination with silver border వస్తుందండి. కంప్లీట్గా ఫెస్టివల్ కలెక్షన్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు ఎక్కడికైనా షిప్పింగ్ ఎక్స్ట్రానే, ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే. ఓన్లీ 999 అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో వైలెట్టా లేదండి, ఇది స్పెషల్ కలర్, ఓన్లీ ఒక్క కలర్ మాత్రమే. క్వాంటిటీ వేలకు వేల శారీస్ తయారు చేస్తున్నారు. ఇంక ఇందులో కూడా సూరత్ కాపీ వస్తుంది. నేను తెప్పించింది మాత్రం ఒరిజినల్ బనారస్ దండి. నెక్స్ట్ నాకు తెలిసి మీకు 500కి 600కి వచ్చాయన్నీ సూరత్ కాపీలు వస్తాయి, డెఫినెట్గా వచ్చేస్తుంది, అందులో మాత్రం డౌటే లేదండి. క్వాలిటీ మారిపోద్ది. ఓకే, సో చాలా బాగుంటుందండి. ప్రిల్స్ పెట్టుకొని చూపించాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కరెక్ట్గా దీన్ని ఐరన్ ప్లీట్స్ తోటి డ్రాప్ చేయాలి, అప్పుడే బాగా లుక్ వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. 999 madam sari cost, 999, shipping charges extra. ఎంత బాగుందంటే శారీ అంత బాగా వస్తుందండి. చాలా చాలా బాగుంది, గ్రాండ్గా వస్తుంది sari. Complete out and out బాగుందండి, అవుట్ అండ్ అవుట్ బాగా వస్తుంది మనకి. సో టిష్యూ శారీ క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. అండ్ స్కాలప్లో మనకి సిల్వర్ బోర్డర్ కాంబినేషన్తో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. లక్ష్మి గారు చెప్పండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా, 5 కావాలన్నా, 10 కావాలన్నా, 100 కావాలన్నా కూడా ఇద్దాము. ఎవరికి కావాలంటే వాళ్ళు you can take the place the orders. And this is the phone number 8143140869. Please do message in WhatsApp number, no calls అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Close చేసేస్తున్నాను. ఓకే అండి, మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సరేనా? బాయ్ అండి, బాయ్.